హాయ్ అండి, నేను మీ Prasanna Srinivas. Welcome to intigola. ఈరోజు మన ఇంటిగోలలో చేసే పచ్చడి ఏంటంటే మాగాయ నిలవ పచ్చడి. మాగాయ రెండు రకాలుగా పెడతారు, ఒకటి పచ్చి పచ్చడి, రెండు ఎండు పచ్చడి. ఈరోజు మనం పచ్చి పచ్చడినే ట్రై చేద్దాం. ఎందుకంటే మా ఇంట్లో చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కళ్ళకి ఇష్టమైన పచ్చడి అండి ఇది. ఇది చేసిన రోజు అందరూ ఒకే కంచంలో కలుపుకొని తినేస్తూ ఉంటాం అనమాట. నిజానికి మా నాన్నగారు కలిపి మాకు అందరికీ పెట్టడం చిన్నప్పటి నుంచి అలవాటు. ఇప్పటికీ మేము అందరం అదే ఫాలో అయిపోతూ ఉంటాం. ఏ మాట కమాట మా నాన్నగారు కలిపితే అమృతంలా ఉంటుంది అనుకోండి, అది వేరే విషయం. ఈ రోజు ఇంకా పచ్చడి విషయానికి వస్తే నేను సుమారు మీడియం సైజు ఉన్నవి ఎనిమిది కాయలు తీసుకున్నామండి. మీకు ఇక్కడ ఇంకో టిప్ కూడా చెప్పాలి. పుల్లకాయలతో పెట్టాలి అంటారు. మేము చాలా పరిశోధనలు చేసిన తర్వాత తేల్చిన విషయం ఏంటంటే మాగాయ పుల్లకాయ కన్నా బంగినపల్లికాయ అయితే పర్ఫెక్ట్ ఉంటుందండి టేస్ట్. ఒకసారి మీరు కూడా అలా ట్రై చేసి చూడండి. వీటిని పీల్ చేసి చక్కగా ముక్కలు కోసి ఒక రోజంతా ఎండలో ఎండనివ్వాలి. ఈవినింగ్ కల్లా తీసి ఒక పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మెంతులు, ఆవాలు రెండు పెద్ద టీ స్పూన్లు ఆవాలు, ఒక స్పూన్ మెంతులు సిమ్లో రెండు నిమిషాలు వేయించేస్తే సరిపోతుంది. అవి వేయించి పక్కన పెట్టుకుని చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత సుమారు రెండు వందల గ్రాముల బెల్లాన్ని తీగపాకం వచ్చే వరకు కాచి పక్కన ఉంచుకోవాలి. ముందుగానే ఒక పావు నూనె పడుతుంది. ఇంగువ, కరివేపాకు, ఎండుమిర్చి వేసి ఆ పోపును కూడా చల్లార్చి పక్కన పెట్టుకోవాలి. వాడేవి రెండే రెండు ఇంగ్రీడియంట్స్ అండి, ఉప్పు, కారం. అవి రెండు కూడా రెండు వందల గ్రాములు రెండు వందల గ్రాములు చొప్పున తీసుకోవాలి. మొత్తం సిద్ధం చేసుకున్నాక ఒక బేసిన్లో మనం ఉదయం ఎండబెట్టుకున్న ఈ మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకుని ఉప్పు, కారం, మనం ఆడిపెట్టుకున్న ఆవాలు, మెంతిపిండి, ఈ పాకం, మనం చేసుకున్న కాచి చల్లార్చుకున్న పోపు నూనె వేసేసి ఒకసారి కలిపితే సరిపోతుంది. బాగా కలిసాక ఒక జాడీకి ఎత్తుకుని మూత కట్టుకుని ఒక త్రీ డేస్ ఉంచేయాలి. త్రీ డేస్ తర్వాత తీసి కింద మీద కలిపేస్తే మన మాగే రెడీ అయిపోయినట్టే.